గా రాజీవ్ యువ వికాసం స్కీమ్ ని తీసుకొచ్చింది.
మన చుట్టూతో ఉండి చదువుకున్న వాళ్ళు ఉండి చైతన్యం ఉండి అర్హత ఉన్న వాళ్లకు ఉద్యోగం దొరకకపోతే స్వయం ఉపాధి వాళ్ళు సాధించుకోవడం కోసం ఈరోజు రాజీవ్ యువ వికాసం కింద ఆరు వేల కోట్ల రూపాయలు వాళ్లకు మనం ఈరోజు నిధులను అందుబాటులోకి తీసుకొచ్చాం. జూన్ సెకండ్ నాడు ఐదు లక్షల మంది లబ్ధిదారులను మనం ప్రకటించబోతున్నాము.
ఈ స్కీమ్ లో భాగంగా ఐదు లక్షల అన్ఎంప్లాయిడ్ యూత్ కి, అనగా తెలంగాణలో చాలా మంది అన్ఎంప్లాయిడ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళల్లో ఐదు లక్షల నిరుద్యోగులకు యాభై వేల రూపాయల నుంచి నాలుగు లక్షల వరకు రుణాన్ని ఇవ్వనుంది ఈ స్కీమ్ లో భాగంగా.
యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు స్వయం ఉపాధి పథకం కింద ఆరు వేల కోట్ల రూపాయలు మీ చేతుల్లో రాబోయే రెండు నెలల్లో పెడుతున్నాము.
అర్థమైందండి? ఈ స్కీమ్ లో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే సబ్సిడీ. ఒకవేళ మీరు కనుక యాభై వేల రూపాయలు లోన్ తీసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంటేజ్ సబ్సిడీ, అంటే ప్రభుత్వానికి ఈ యాభై వేలు వెనక్కి కట్టాల్సిన అవసరం లేదు, కంప్లీట్ గా ఫ్రీ. అదేవిధంగా మీరు కనుక యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు లోన్ తీసుకున్నట్లయితే తొంభై శాతం సబ్సిడీ. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక లక్ష ఈ స్కీమ్లో భాగంగా లక్ష లోన్ తీసుకున్నట్లయితే తొంభై వేలు మీరు వెనక్కి కట్టాల్సిన అవసరం లేదు, పదివేలు మాత్రమే వెనక్కి కట్టాలి, అది కూడా బ్యాంకుకి. సో ఈఎంఐ మనకైతే ఇస్తుంది ఆ పదివేలు కట్టడానికి కూడా. అదేవిధంగా మీరు కనుక లక్ష నుండి రెండు లక్షల వరకు లోన్ తీసుకున్నట్లయితే మీకు ఎనభై శాతం సబ్సిడీ. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వెనక్కి కేవలం నలభై వేలు మాత్రమే కడతారు, అది కూడా ఈఎంఐ రూపంలో. ప్రభుత్వానికి లక్ష అరవై వేల రూపాయలు వెనక్కి కట్టాల్సిన అవసరం లేదు. అదే మీరు కనుక రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు లోన్ తీసుకున్నట్లయితే డెబ్బై శాతం సబ్సిడీ, అంటే లక్ష ఇరవై వేల రూపాయలు మాత్రమే మీరు వెనక్కి కడతారు, అది కూడా ఈఎంఐ రూపంలో బ్యాంకుకి. రెండు లక్షల ఎనభై వేల రూపాయలు మీరైతే ప్రభుత్వానికి వెనక్కి కట్టాల్సిన అవసరం లేదు. ఎప్పుడు మీరు కనుక ఫోర్ ల్యాక్స్ లోన్ తీసుకుంటే. అర్థమైందా అండి? సో ఇదన్నమాట స్కీమ్. ఈ డబ్బుతో ఈ డబ్బుతో ఏం చేయాలి? మనం ఏదో ఒక చిన్న వ్యాపారాన్ని స్టార్ట్ చేసుకోవచ్చు. నూట అరవై రకాలైన వ్యాపారాలు ఉన్నాయి, అవన్నీ మీకైతే ప్రాక్టికల్ గా చూపిస్తా. ఈ డబ్బుతో ఆ వ్యాపారాలు మనమైతే స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ స్కీమ్ కి అప్లై చేయడానికి last date April fifth. Already March seventeenth నుండి అప్లికేషన్లు స్టార్ట్ అయ్యాయి. మార్చ్ సెవెంటీన్త్ నుండి ఏప్రిల్ ఫిఫ్త్ లోపు మనమైతే అప్లై చేసుకోవాలి. ఒకవేళ మన అదృష్టం బాగుంటే శాంక్షన్ లెటర్ మన చేతికి జూన్ సెకండ్ నుండి జూన్ నైన్త్ లోపు వస్తుంది. సో జూన్ సెకండ్ ఎందుకంటే తెలంగాణ ఫార్మేషన్ డే, ఆ రోజు అనౌన్స్ చేసి శాంక్షన్ లెటర్లు మన చేతిలో పెడతారు. అప్లై చేసిన ప్రతి ఒక్కరికి రాదు. దీనికంటూ కొన్ని అర్హతలు ఉన్నాయి. ఈ వీడియోలో అసలు ఈ స్కీమ్ ఎందుకు, ఈ స్కీమ్ లో భాగంగా ఎవరికి మాత్రమే లోన్ వస్తుంది, సో ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా, అసలు ఎవరికి ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి, ప్రాధాన్యత ఎవరికి, అండ్ దాంతో పాటు ఎటువంటి వ్యాపారాలు మనమైతే స్టార్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు కనుక క్యాబ్ కొనుక్కుందాం అనుకున్నట్లయితే నాలుగు లక్షల రూపాయలు మీరైతే లోన్ తీసుకొని క్యాబ్ని కొనుక్కోవచ్చు. సబ్సిడీ కూడా ఉంది సెవెంటీ పర్సెంటేజ్. అర్థమైందా అండి? అండ్ ఎటువంటి డాక్యుమెంట్స్ మనం సబ్మిట్ చేయాలి, అండ్ మెయిన్ థింగ్ ఈ స్కీమ్కి ఎలా అప్లై చేయాలి, పిన్ టు పిన్ నేను ప్రాక్టికల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఇంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ కౌశిక్ మరిడి. ఈ స్కీమ్ని ఈ మంత్లోనే స్టార్ట్ చేశారు. సో ప్రభుత్వం ఈ స్కీమ్కి ఆరు వేల కోట్లను కేటాయించింది. అందరికీ ఇస్తుందా? అందరికీ ఇవ్వదు. ఓన్లీ ఐదు లక్షల అన్ఎంప్లాయిడ్ యూత్కి మాత్రమే. సో మళ్ళీ వాళ్ళల్లో ఎవరికి ఇస్తారంటే చెప్తానండి. So S C, S T, B C, minority and main thing main thing E B C అనగా ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాస్. వీళ్ళు మేబీ ఓసీ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. ఒకవేళ వాళ్ళు కనుక పూర్ అనుకోండి, వీళ్ళతో పాటు వీళ్ళకు కూడా ఇస్తారు. సో చాలామంది వీళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశారనమాట. అందుకనే వీళ్ళని కూడా యాడ్ చేశారు. ఓసీ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒకవేళ వాళ్ళకి కనుక పెద్దగా డబ్బు లేదనుకోండి, వాళ్ళు కూడా అర్హులే వీళ్ళతో పాటు. సో ఒకవేళ మీరు కనుక జాబ్ చేస్తున్నా లేదా ఆల్రెడీ బిజినెస్ చేస్తున్నా మీకు ఇవ్వరు. మీరు ఈ కేటగిరీకి సంబంధించిన వాళ్ళైనా కూడా మీరు జాబ్ చేస్తున్నా బిజినెస్ చేస్తున్నా ఇవ్వరు. మీరు అన్ఎంప్లాయిడ్ అయితే మాత్రం ఇస్తారనమాట. అర్థమైందా అండి? సో మీరేం చేయాలి, ఈ లోన్ తీసుకొని ఏదో ఒక వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలి. నూట అరవై రకాలైన వ్యాపారాలని మనమైతే స్టార్ట్ చేసుకోవచ్చు. నూట అరవై వ్యాపారాల పేర్లు మీకైతే ఇదే వీడియోలో చూపిస్తా. సో ఈ డబ్బు తీసుకున్న తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలి. అంతేగాని అప్పులు తీర్చుకుంటా గోవా వెళ్తా అంటే ఇవ్వరు. అర్థమైందా? సో ఈ స్కీమ్కి అప్లై చేయాలంటే మన వార్షిక ఆదాయం మీరు కనుక
मम्मी, ये कंट्री डिलाइट के दूध से इतनी गाढ़ी मलाई कैसे निकलती है? ये तो नेचुरली नहीं लग रहा।
लगता है तुझे गांव।
ఆదాయం మీరు కనుక విలేజెస్లో ఉంటున్నట్లయితే మీ వార్షిక ఆదాయం వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కంటే తక్కువ ఉండాలి మీ కుటుంబ వార్షిక ఆదాయం. అర్థమైందా అండి? అదేవిధంగా మీరు కనుక అర్బన్ ఏరియాస్ అనగా మున్సిపాలిటీసు, మున్సిపల్ కార్పొరేషన్లు, నగర పంచాయత్ ఈ ప్రదేశాల్లో మీరు కనుక ఉంటున్నట్లయితే మీ వార్షిక ఆదాయం టూ ల్యాక్స్ కంటే తక్కువ ఉండాలి. మీ కుటుంబ వార్షిక ఆదాయం టూ ల్యాక్స్ కంటే తక్కువ ఉండాలి. ఇంతకంటే ఎక్కువ మీరు కనుక సంపాదిస్తున్నట్లయితే ఈ స్కీమ్కి మీరైతే అప్లై చేసుకోలేరు. ఖచ్చితంగా ఇన్కమ్ ప్రూఫ్ని అనగా ఇన్కమ్ సర్టిఫికేట్ని మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అర్థమైందా అండి? సో ఇంకా థర్డ్, మీ ఏజ్. మీ age twenty one to fifty five మిడిల్లో ఉండాలి. ఎప్పుడు మీరు కనుక నాన్ అగ్రికల్చర్ సెక్టర్ అనగా మ్యానుఫ్యాక్చరింగ్ లేకపోతే క్యాబ్ సర్వీసు, సర్వీస్ సెక్టారు ఇవి కనుక చేస్తున్నట్లయితే, అనగా అగ్రికల్చర్కి సంబంధం లేని వ్యాపారాలు మీరు కనుక చేద్దాం అనుకుంటున్నట్లయితే మీ age twenty one to fifty five మిడిల్లో ఉండాలి. సో మీకు డౌట్ వచ్చే ఉంటుంది, మేము ఈ డబ్బు తీసుకొని వ్యవసాయం చేయొచ్చా? ఎస్, చేయొచ్చు. కానీ అన్ని రకాలైన వ్యవసాయాలు చేయలేరు, కొన్ని మాత్రమే చేయగలరు. అవి కూడా మీకు చూపిస్తా. అర్థమైందా అండి? సో మీరు కనుక వ్యవసాయం లేదా వ్యవసాయానికి సంబంధించిన వ్యాపారాలు మీరు కనుక చేద్దాం అనుకున్నట్లయితే మీ age twenty one to sixty మిడిల్లో ఉండాలి. సో మీ ఏజ్ అనేది సిక్స్టీ టు సిక్స్టీ త్రీ అనుకోండి, అప్లై చేయలేరు. క్లియర్? అండ్ మెయిన్ థింగ్ అండి, ఏ వ్యాపారం పడితే ఆ వ్యాపారం మీరైతే చేయలేరు. ఓన్లీ నూట అరవై రకాలైన వ్యాపారాలను మీరైతే చేసుకోవచ్చు. అవేంటో ఇప్పుడు స్క్రీన్ మీద ప్రాక్టికల్గా చూపిస్తా రండి. ముందుగా agriculture and agri allied businesses. So dairy farming, poultry farming, sheep and goat farming, fisheries and aquaculture. మీరు కనుక చేపల చెరువులు, రొయ్యల చెరువులు వేసుకుందాం అనుకున్నా కూడా ఈ లోను మనకైతే ఇస్తారు. అండ్ మీరే కనుక ఎటువంటి కెమికల్స్ వాడకుండా ఆర్గానిక్ ఫార్మింగ్ చేద్దాం అనుకున్నా కూడా ఈ లోన్ ఇస్తారు. అండ్ దాంతో పాటు బీ కీపింగ్ అనగా హనీ బీ ఫార్మింగ్ చేద్దాం అనుకున్నా కూడా ఇస్తారు. Mushroom farming, floriculture, horticulture, vermi composting units అవి పెట్టుకుందాం అనుకున్నా ఇస్తారు. హైడ్రోపోనిక్స్ కావచ్చు, గ్రీన్ హౌస్ ఫార్మింగ్ కావచ్చు, ఏ టు జెడ్ వీటన్నిటికీ ఈ లోన్ అయితే ఇస్తారు. మీరు కావాలంటే వీడియోని పాజ్ చేసుకొని చూడొచ్చు. ఇంకా నెక్స్ట్ మీరు కనుక మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ని మొదలు పెట్టుకుందాం అనుకున్నట్లయితే ఇస్తారనమాట. For example food processing units అనగా పికిల్ బిజినెస్, పాపడ్ బిజినెస్ అనగా గానుగ నూనె వ్యాపారాన్ని చేద్దాం అనుకున్నా ఇస్తారు. మీరు ఇంట్లో సోప్స్ ని తయారు చేద్దాం అనుకున్నా ఇస్తారు. Candles, paper plates, etcetera etcetera. అర్థమైందండి? వీటన్నిటికీ లోన్ అయితే ఇస్తారు. అండ్ మిగతావి కూడా మీరైతే ఇక్కడ చూడొచ్చు. ఇవన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీసే. దాంతోపాటు retail and small businesses like kirana shops, vegetable and fruit shops, dairy and milk booths, stationery షాపులు, అదేవిధంగా మొబైల్ సెంటర్లు ఉంటాయి కదా, ఇవన్నీ పెట్టుకోవడానికి మీకైతే లోన్ ఇస్తారు. అండ్ దాంతోపాటు మిగతావన్నీ మీరైతే స్క్రీన్ మీద చూడొచ్చు. పాజ్ చేసుకొని చదువుకోండి, ఓకేనా? ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చదువుకోండి. And service and self employment అనగా beauty parlour, tailoring, dry cleaning, cyber cafes, coaching సెంటర్లు, అదేవిధంగా మొబైల్ ల్యాప్టాప్ రిపేర్ సర్వీసులు, ఎక్సెట్రా ఎక్సెట్రా ఇవి పెట్టుకుందాం అనుకుంటే ఇస్తారనమాట. అండ్ రిపేర్ సెంటర్లు, టూ వీలరు, ఫోర్ వీలర్ వీటికైతే ఇస్తారు. అండ్ దాంతోపాటు ఆటో కొనుక్కుందాం అనుకున్నా కూడా ఈ లోన్ ఇస్తారు.
క్యాబ్ కొనుక్కుందాం అనుకున్నా ఇస్తారు, చిన్న ట్రక్ కొనుక్కుందాం అనుకున్నా ఇస్తారనమాట. అర్థమైందా? అండ్ మిగతావి మీరైతే ఇక్కడ చూడొచ్చు. అండ్ మెయిన్ థింగ్, చాలా మంది ఫుడ్ బిజినెస్ ని మొదలు పెడదాం అనుకుంటారు, దానికి కూడా ఈ లోన్ అయితే ఇస్తారు. Tiffin centre, tea shop, juice centre, ice cream shop, catering, అదేవిధంగా స్ట్రీట్ ఫుడ్, మీరు రోడ్డు పక్కన ఒక కార్ట్ పెట్టుకుని అమ్ముకుందాం అనుకున్నా కూడా ఈ లోను మీకైతే ఇస్తారు. Cloud kitchen, etcetera etcetera, sweet shop, ఇవన్నీ మీరైతే చూడొచ్చు. అండ్ వీటికి కూడా ఇస్తారనమాట. అర్థమైందండి? సో ఏ టు జెడ్ చదవండి, స్క్రీన్ మీదే ఏ టు జెడ్ ఉంది. ఈ అన్ని వ్యాపారాలకి మీరైతే ఈ లోన్కి అప్లై చేసుకోవచ్చు. క్లియర్? అండ్ అదేవిధంగా హ్యాండీక్రాఫ్ట్ దానికి కూడా ఇస్తారనమాట. ఇది ప్రభుత్వ జీవో, గవర్నమెంట్ ఆర్డర్. అర్థమైందా? సో ఇందులో మనం డాక్యుమెంట్స్ చూద్దాం. మెయిన్ థింగ్ ఏమేం డాక్యుమెంట్స్ మనం సబ్మిట్ చేయాలి, నెక్స్ట్ వచ్చేసి ఎలా అప్లై చేసుకోవాలో చెప్తా. సో డాక్యుమెంట్స్ వచ్చేసి first one Aadhaar card. Aadhaar card ఖచ్చితంగా మనమైతే ఇవ్వాల్సిందే. సెకండ్ వన్ రేషన్ కార్డ్. మీరు అడగొచ్చు రేషన్ కార్డ్ లేకపోతే ఎలా? ఇన్కమ్ సర్టిఫికేట్ మీరు చేపించుకోవచ్చు, ఇస్తారనమాట. అండ్ థర్డ్ వన్ చూసుకున్నట్లయితే క్యాస్ట్ సర్టిఫికేట్, అది కూడా మన తెలంగాణ స్టేటు ఫామ్ అయిన తర్వాత అయి ఉండాలి. అంటే ఆంధ్రతో కలిసి ఉన్నప్పుడుది కాదు, తెలంగాణ స్టేట్ వచ్చిన తర్వాత సెపరేట్గా చేపించుకుని ఉండాలి. దాన్ని మనమైతే సబ్మిట్ చేయాలి. అండ్ దాంతోపాటు డ్రైవింగ్ లైసెన్స్. ఒకవేళ మీరు కనుక ఆటో కోసం, క్యాబ్ కోసం అప్లై చేస్తున్నట్లయితే ఈ లోన్కి ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాల్సిందే. ఒకవేళ మీరు కనుక అగ్రికల్చర్ అగ్రికల్చర్కి సంబంధించిన వాటికి అప్లై చేసుకుంటున్నట్లయితే పట్టాదార్ పాస్బుక్ ఖచ్చితంగా సబ్మిట్ చేయాలి. అండ్ మీరు కనుక ఫిజికల్లీ డిసేబుల్డ్ అనుకోండి, అనగా పర్సన్స్ విత్ డిసేబిలిటీ అనుకోండి, ఖచ్చితంగా ఈ సర్టిఫికేట్ అనగా సదరం సర్టిఫికేట్ ని ఖచ్చితంగా మీరైతే సబ్మిట్ చేయాలి. అండ్ దాంతో పాటు మీ ఫోటోలు, ఇవి మ్యాండేటరీ. అర్థమైందండి? ఎలా అప్లై చేయాలో నెక్స్ట్ చెప్తా. సో అప్లై చేసిన తర్వాత ఆన్లైన్లో మీరైతే అప్లై చేసుకోవాలి. సో ఎలా అప్లై చేయాలో నేను చూపిస్తా. దానికంటే ముందు ఈ లోన్ ఎవరికి అతి త్వరగా రావడానికి ఛాన్స్ ఉందో చెప్తా. అండ్ కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి, అవి కూడా మీతో షేర్ చేసుకుంటా. ఇది ప్రభుత్వ జీవో. సో ఇక్కడ చూసుకున్నట్లయితే వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు ఏమని, ఉమెన్. ఒకవేళ మీరు మహిళ అనుకోండి, సో మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఉంది. అంటే ఐదు లక్షల మందికి ఈ లోన్ వస్తుంది కదా, ఐదు లక్షల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే లక్ష ఇరవై ఐదు. సో ఖచ్చితంగా ఈ ఐదు లక్షల్లో లక్ష ఇరవై ఐదు వేల మంది మహిళలకు ఈ లోన్ ఖచ్చితంగా వస్తుంది. సో మెన్తో కంపేర్ చేస్తే ఉమెన్కి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ అయితే ఉంది. And next one persons with disabilities. So ఎవరికైతే కాళ్ళు చేతులు సరిగ్గా ఉండవో, అంగవైకల్యం ఉందో వాళ్ళకి ఫైవ్ పర్సెంటేజ్, అంటే ఐదు లక్షల్లో ఫైవ్ పర్సెంటేజ్ అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్, అంటే ఇరవై ఐదు వేల మంది ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఈ లోన్ ఖచ్చితంగా శాంక్షన్ కావడానికి ఛాన్స్ ఉంది. అండ్ దాంతోపాటు ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేశారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ లోన్ రావడానికి ఛాన్స్ ఉంది. ఫస్ట్ ప్రయారిటీ అనమాట. అర్థమైందా? ఫర్ ఎగ్జాంపుల్ నేను వెళ్ళా, నాకెవరు, ఎవరైతే ఉద్యమంలో పార్టిసిపేట్ చేశారో వాళ్ళకి ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళు కనుక అమరవీరులు అయ్యారనుకోండి, వాళ్ళు లేరనుకోండి, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఫస్ట్ ప్రయారిటీ ఉంటుందన్నమాట. అండ్ దాంతోపాటు ఎస్సీ వర్గీకరణ, దానికి ఎవరైతే పోరాడారో వాళ్ళకు కూడా ప్రయారిటీ ఎక్కువ ఉంటుంది. And last thing, main thing, ఎవరికైతే స్కిల్ ఉందో వాళ్ళకి కూడా ప్రయారిటీ ఎక్కువ ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక క్యాబ్ క్యాబ్ని కొందాం అనుకుంటున్నారు. ఇన్ని రోజులు ప్రైవేట్గా అనగా జాబ్ చేస్తున్నారు క్యాబ్ కంపెనీలో, ఓలా ఊబర్ అనుకుందాం. సో క్యాబ్ కంపెనీది, కానీ మీరు డ్రైవింగ్ జాబ్ చేస్తున్నారు అనుకోండి, మీకు అవగాహన ఉంది ఏ విధంగా చేయాలో, సో మీకు కూడా ప్రయారిటీ ఉంటుందన్నమాట. అండ్ అదేవిధంగా రెస్టారెంట్ మొదలు పెడదాం అనుకుంటున్నారు, ఇన్ని రోజులు రెస్టారెంట్లోనే పనిచేస్తూ ఉన్నారు, బాగా నేర్చుకున్నారు, సో మీకు కూడా ప్రయారిటీ ఉంటుంది. దానికి సంబంధించిన ప్రూఫ్లు మనమైతే చూపించాలి. నేను ఆల్రెడీ పని చేస్తున్నా, నాకు స్కిల్ ఉంది అని చెప్పి మీరైతే ప్రూవ్ చేసుకోవాలి. అండ్ ఈ జీవోలో ఇంకొన్ని కండిషన్స్ ఉన్నాయి, ఆ కండిషన్స్ మీకైతే చూపిస్తా. ఆ తర్వాత ఏ విధంగా అప్లై చేయాలో మీకైతే చూపిస్తా. ఆ కండిషన్లు ఏంటంటే కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ లోన్ వస్తుంది ఈ జీవో ప్రకారం. అర్థమైందా అండి? కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ లోన్ అన్నది వస్తుంది. అండ్ దాంతోపాటు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇటువంటి స్కీమ్స్ నుండి ఏమైనా లోన్ తీసుకుని ఉన్నట్లయితే అటువంటి సందర్భంలో కూడా ఈ స్కీమ్ వర్తించదు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇటువంటి స్కీమ్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకు ముందే ముద్రా లోన్కి అప్లై చేశారు, లోన్ వచ్చింది, సో ఈ స్కీమ్కి మీకు అర్హత లేనట్లే. అదేవిధంగా స్టాండప్ ఇండియా కావచ్చు, పిఎంఈజీపీ కావచ్చు, వాటికి అప్లై చేసి ఆ లోన్ వచ్చి ఉండకూడదు, అప్పుడు మాత్రమే వర్తిస్తుంది. అండ్ ఇంకొక కండిషన్ పెట్టారు, ఇదిగోండి, ఏంటంటే ఒక విలేజ్లో ఒక వ్యాపారానికి ఒకరికి మాత్రమే లోన్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ విలేజ్లో వంద మంది అప్లై చేశారు. సో ఫస్ట్ ఎవరైతే అప్లై చేస్తారో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి కార్కి అప్లై చేశాడు, వాడికి కార్ శాంక్షన్ అయింది. సో వాడికి కార్ శాంక్షన్ అయింది కాబట్టి తర్వాత ఎంతమంది కార్కి అప్లై చేసినా వాళ్ళకి లోన్ రాదు. ఆ కార్కి ఒకరికి మాత్రమే వస్తుంది. ఒకరికి కారు, ఒకరికి కిరాణా షాపు, అలా ఒకరికి మాత్రమే, ఒకరికి ఒక వ్యాపారం మాత్రమే. ఫర్ ఎగ్జాంపుల్ వేరే వాళ్ళు కిరాణా షాప్కి అప్లై చేశారు, వాళ్ళకి లోన్ వచ్చింది. ఇంకా మిగతా వాళ్ళు ఎంతమంది కిరాణా షాప్కి అప్లై చేసినా ఆ ఊర్లో మిగతా వాళ్ళకి రాదు. సో ఒక విలేజ్లో ఒక వ్యాపారానికి మాత్రమే లోన్ వస్తుంది. అర్థమైందండి? ఇది కూడా కండిషనే. ఇప్పుడు మెయిన్ థింగ్ ఎలా అప్లై చేయాలో చూద్దాం. సో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చా, దాన్ని క్లిక్ చేస్తే ఈ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. అర్థమైందండి? ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఇక్కడ మీరైతే క్లిక్ చేయండి, S C, S T, M F C click. For example మీరు ఎస్సీ ఎస్సీ అనుకోండి, ఎక్కడ క్లిక్ చేయాలంటే ఇదిగోండి ఇక్కడ S C registration click here. ఒకవేళ మీరు కనుక బీసీ అనుకోండి, ఇక్కడ క్లిక్ చేయండి. ఒకవేళ మీరు కనుక మైనారిటీ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ముస్లిం, ఇక్కడ క్లిక్ చేయండి. అండ్ అదేవిధంగా మీరు ఓసీ కానీ పెద్దగా డబ్బులు లేవు, సో ఎకనామికలీ బ్యాక్వర్డ్, అప్పుడు ఇక్కడ క్లిక్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ క్లిక్ చేస్తున్నా, చేసా. ఇక్కడ మీ ఆధార్ కార్డులో ఏదైతే పేరుందో దాన్ని మాత్రమే ఎంటర్ చేయండి. ఇక్కడ మీ ఆధార్ కార్డ్ నంబర్ని ఎంటర్ చేయండి. ఇవి రెండు ఎంటర్ చేయగానే ఇక్కడ ఆటోమేటిక్గా ఈ కార్డ్ నంబర్ జనరేట్ అవుతుంది. సో ఆహార భద్రత కార్డ్ నంబరు ఆటోమేటిక్గా వస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ సెలెక్ట్, సో ఇండివిజువల్, మీరు ఇండివిజువల్ కదా, దీన్ని చూస్ చేసుకోండి. ఆ తర్వాత టైప్ ఆఫ్ ఫినాన్షియల్ అసిస్టెన్స్, ఒకవేళ మీకు కనుక యాభై వేల కంటే తక్కువ లోన్ కావాలనుకోండి, దీన్ని చూస్ చేసుకోండి, scheme without bank linkage. So ఇక్కడ ఖచ్చితంగా ఫిఫ్టీ థౌజండ్ మాత్రమే చూపిస్తుంది. ఇదిగోండి ఫిఫ్టీ థౌజండ్, అంతకు మించి మీకైతే లోన్ రాదు. Click and scheme select. ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు జ్యూస్ సెంటర్ని మొదలు పెడదాం అనుకుంటున్నారు, జ్యూస్ సెంటర్. అర్థమైందా అండి? సో దీనికి ఎటువంటి లోను మీరు వెనక్కి కట్టాల్సిన అవసరం లేదు. సో ఈ యాభై వేలు మీకు ఎస్సీ కార్పొరేషన్ నుంచి జమ అవుతాయి, మీ బ్యాంక్ అకౌంట్లో ఎస్సీ కార్పొరేషన్ నుంచి జమ అవుతాయి. సో ఎటువంటి బ్యాంకుకి సంబంధం లేదు, డైరెక్ట్గా ప్రభుత్వం ఈ డబ్బు మీ బ్యాంక్ అకౌంట్లో వేస్తుంది. సో ఒక్క రూపాయి కూడా వెనక్కి కట్టాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ గో గోని క్లిక్ చేస్తే మరింత సమాచారం అడుగుతుంది. A to Z A to Z సమాచారాన్ని మీరైతే ఇవ్వండి. సో అంతా ఇచ్చిన తర్వాత ఒక ఫామ్ కనిపిస్తుంది, ఆ ఫామ్ ని మీరైతే డౌన్లోడ్ చేసుకోండి. అందులో ఆటోమేటిక్ గా ఈ సమాచారం ఎంటర్ చేస్తున్నారు కదా, ఇదంతా ఫిల్ అయిపోయి ఉంటుంది. సో ఆ ఫామ్ ని డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్ గా ప్రింట్ తీపించుకొని, సో మిగతా డాక్యుమెంట్స్ చెప్పాను కదా ఇంతకు ముందు, ఆ డాక్యుమెంట్స్ అన్ని జమ చేసి ఒక చోట మీరైతే సబ్మిట్ చేయాలి. దాని గురించి చెప్తా. సో దానికంటే ముందు మీకు కనుక ఎక్కువ లోన్ కావాలనుకోండి, మీరు ఖచ్చితంగా బ్యాంక్ లింక్డ్ స్కీమ్నే చూస్ చేసుకోవాలి. ఏంటి బ్యాంక్ లింక్డ్ స్కీమా? మీకు కనుక యాభై వేల కంటే ఎక్కువ డబ్బు కావాలంటే ఖచ్చితంగా ఆ డబ్బుని ప్రభుత్వం ఇవ్వదు, ప్రభుత్వం బదులు బ్యాంక్ ఇస్తుంది. సో ఎంతైతే సబ్సిడీ ఉందో ఆ సబ్సిడీ అమౌంట్ని ప్రభుత్వం బ్యాంకుకి డైరెక్ట్గా ఇస్తుందన్నమాట. అర్థమైందా? రిమైనింగ్ డబ్బు మీరు బ్యాంకుకి ఈఎంఐ రూపంలో కట్టుకోవాలి. మీకు చెప్పాను కదా, ఫోర్ ల్యాక్స్ కావాలనుకోండి, సెవెంటీ పర్సెంటేజ్ సబ్సిడీ, అంటే ఆ సెవెంటీ పర్సెంటేజ్ ఆఫ్ అమౌంట్ని ప్రభుత్వం బ్యాంకుకి ఇస్తుంది. రిమైనింగ్ థర్టీ పర్సెంటేజ్ని లోన్ రూపంలో మీరైతే ఈఎంఐస్ కట్టి తీర్చాలి. క్లియర్? సో మీకు ఎక్కువ డబ్బు కావాలి కాబట్టి బ్యాంక్ లింక్డ్ స్కీమ్ క్లిక్ చేసా. ఇప్పుడు మారుతుంది చూడండి. ఇక్కడ సెక్టర్, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ట్రాన్స్పోర్టేషన్ సెక్టర్ క్లిక్.
సో ఏం కావాలి? ఆటో కావాలి. ఎగ్జాంపుల్గా ఆటోనా లేకపోతే ఇదిగోండి ఆటోలో మళ్ళీ డీజిల్ ఉంది అండ్ ఎలక్ట్రిక్ ఉంది. సో డీజిల్ కావాలి. ఎస్. సో ఎంత మ్యాక్స్ వచ్చేసి four lakhs, minimum two lakhs. మీకు కనుక ఆటో కావాలంటే, అది కూడా డీజిల్ ఆటో కావాలంటే మీకు టూ ల్యాక్స్ నుండి ఫోర్ ల్యాక్స్ వరకు లోన్ అయితే వస్తుంది. సో ఇక్కడ గో దీన్ని క్లిక్ చేసిన తర్వాత వేరే ఫామ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఏ టు జెడ్ సమాచారాన్ని మీరైతే ఇవ్వాలి. సో ఇచ్చిన తర్వాత ఒక ఫామ్ ని మీరైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అలా డౌన్లోడ్ చేసుకున్న ఫామ్ ని ఎక్కడ తీసుకెళ్లాలంటే ఆ ఫామ్ తో పాటు ఇంతకు ముందు కొన్ని డాక్యుమెంట్స్ చెప్పాను కదా, Aadhaar card, PAN card, ration card, అది ఇది, ఈ అన్ని డాక్యుమెంట్స్ కలిపి మీరు కనుక విలేజ్ లో ఉంటున్నట్లయితే, అనగా రూరల్ ఏరియాస్లో ఉంటున్నట్లయితే ఎంపీడీఓ ఆఫీస్లో ఆ డాక్యుమెంట్ని సబ్మిట్ చేయాలి. అర్థమైందండి? ఎంపీడీఓ ఆఫీస్లో మీరైతే సబ్మిట్ చేయాలి. మీరు కనుక సిటీస్లో ఉంటున్నట్లయితే లేదా టౌన్స్లో ఉంటున్నట్లయితే, సింపుల్గా చెప్పాలంటే అర్బన్ ఏరియాస్లో ఉంటున్నట్లయితే మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ లేదా జోనల్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి సబ్మిట్ చేయాలి. సో అంతా చెక్ చేస్తారు. ఓకే, అంతా బాగానే ఉంది అనుకున్నట్లయితే మాత్రమే జిల్లా స్థాయికి పంపిస్తారు, లేదా మండల స్థాయిలోనే మీ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. అంతా బాగుంటే అది ఆటోమేటిక్గా జిల్లా స్థాయికి వెళ్తుందన్నమాట. అర్థమైందా? సో మీరు కనుక అప్లై చేసుకుందాం అనుకున్నట్లయితే మార్చ్ సెవెంటీన్త్ నుండి ఏప్రిల్ ఫిఫ్త్ లోపే అప్లై చేసుకోవాలి. ఈ డేట్ తర్వాత మీరైతే అప్లై చేసుకోవడానికి ఉండదు. సో అప్లై చేసిన తర్వాత ఏప్రిల్ సిక్స్త్ నుండి మే ట్వంటీ వరకు వాళ్ళు చెక్ చేస్తారు. సో మండల్ కమిటీ వాళ్ళు చెక్ చేసి అంతా బాగుంటే జిల్లా కమిటీ వాళ్ళకి పంపిస్తారనమాట. సో జిల్లా కమిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఫైనల్ అప్రూవల్ మళ్ళీ వాళ్ళు సెకండ్ టైం చెక్ చేస్తారు. సో మే ట్వంటీ వన్ నుండి థర్టీ ఫస్ట్ వరకు వాళ్ళు చెక్ చేసి ఫైనల్ అప్రూవల్స్ ని ఇస్తారనమాట. ఎంతమందికి? ఐదు లక్షల మందికి మాత్రమే అప్రూవల్ ఇస్తారు. సో ఎవరికైతే అప్రూవల్స్ వచ్చాయో వాళ్ళకి శాంక్షన్ ఆర్డర్ అన్నది జూన్ సెకండ్ నుంచి జూన్ నైన్త్ మిడిల్లో ఇస్తారనమాట. అర్థమైందా? సో ఎవరికైతే లోన్ శాంక్షన్ అయిందో వాళ్ళకి ఫిఫ్టీన్ డేస్ వరకు ట్రైనింగ్ ఉంటుంది. క్లియర్? వాళ్ళకి ఫిఫ్టీన్ డేస్ వరకు ట్రైనింగ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కార్కి అప్లై చేశారు, క్యాబ్కి ఫోర్ ల్యాక్స్ మీకైతే లోన్ శాంక్షన్ అయింది. సో ఈ ఫోర్ ల్యాక్స్ బ్యాంక్ ఇస్తుంది. ఎవరికి ఇస్తుంది? మీ చేతికి ఇస్తుందా? మీ చేతికి ఇవ్వదు, కార్ షోరూమ్ వాళ్ళకి ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మారుతి కార్ ని కొంటున్నారు, మారుతి సుజుకి చిన్న కారు క్యాబ్ కి, ఇది సెకండ్ హ్యాండ్ కార్ అనమాట. సో ఫోర్ ల్యాక్స్ కి మీకైతే ఈ కార్ వస్తుంది. బ్యాంకు డైరెక్ట్ గా ఈ ఫోర్ ల్యాక్స్ ని మీ చేతికి ఇవ్వదు. మీరు ఎక్కడైతే కార్ ని కొంటూ ఉన్నారో ఆ డీలర్ కి ఈ బ్యాంకు డైరెక్ట్ గా ఫోర్ ల్యాక్స్ వేస్తుంది. సో మీరైతే కార్ని డెలివర్ తీసుకోవచ్చు. సో బ్యాంకుకి ఈ ఫోర్ ల్యాక్స్లో సెవెంటీ పర్సెంటేజ్ అంటే two lakh eighty thousand Telangana ప్రభుత్వం డైరెక్ట్గా బ్యాంకుకి ఇస్తుంది. అర్థమైందండి? బ్యాంకు మీకు ఫోర్ ల్యాక్స్ ఇచ్చినందుకు తెలంగాణ ప్రభుత్వం డెబ్బై శాతం అనగా ఈ రెండు లక్షల ఎనభై వేలు తెలంగాణ ప్రభుత్వం బ్యాంకుకి డైరెక్ట్గా జమ చేస్తుంది. రిమైనింగ్ లక్ష ఇరవై వేలు అంటే థర్టీ పర్సెంటేజ్, రిమైనింగ్ లక్ష ఇరవై వేలు ఈఎంఐ అనమాట. ఇంత లోన్ ఇంత లోన్ మీరైతే బ్యాంకుకి తిరిగి చెల్లించాలి, అది కూడా ఈఎంఐ పద్ధతిలో. అర్థమైందండి? మీరు ఏ వ్యాపారాన్ని మొదలు పెడుతున్నా డబ్బు మీ చేతికి రాదు. మోస్ట్లీ ఎవరైతే డీలర్స్ ఉంటారో వాళ్ళ చేతికి వెళ్తుంది. సో మీరు రిమైనింగ్ థర్టీ పర్సెంటేజ్ మీరే కట్టుకోవాలి బ్యాంకుకి. ఏ బ్యాంకు నుంచి అయితే లోన్ శాంక్షన్ అయిందో ఆ బ్యాంకుకి రిమైనింగ్ థర్టీ పర్సెంటేజ్ ఈఎంఐ రూపంలో మీరైతే కట్టుకుంటూ పోవాలి. ఇదన్నమాట కంటెంట్. అండ్ మెయిన్ థింగ్, ఆగండి, ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ని మీతో షేర్ చేసుకోవాలి. ఇప్పుడు మంచిగా ఉన్నామండి, మంచిగా హ్యాపీగా ఉన్నాం. పొరపాటున మన కుటుంబంలో ఎవరికైనా చిన్న యాక్సిడెంట్ అయితే ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే మూడు నాలుగు లక్షలు ఖర్చు అవుతున్నాయి చిన్న యాక్సిడెంట్ అయినా కూడా. ఫర్ ఎగ్జాంపుల్ కుటుంబ పెద్దకి యాక్సిడెంట్ అయింది బండి మీద వెళ్తుంటే, సో చేతులు కాళ్ళు విరిగాయి, హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే ఫైవ్ ల్యాక్స్ ఖర్చు అయింది. ఈ ఐదు లక్షలు మనమే భరించాలి కదా. సో మన వద్ద ఎన్నైతే సేవింగ్స్ ఉన్నాయో అదంతా తీసుకెళ్లి హాస్పిటల్లో బిల్లు కట్టాలి. ఒకవేళ సేవింగ్స్ అనేవి లేవనుకోండి, వేరే వాళ్ళని అప్పడగాలి. ఇలాంటి సిచ్యువేషన్ మనకి రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్ని తీసుకోవాలి. ఎప్పుడూ చెప్తుంటా, ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ప్రీమియం కాస్త తక్కువ ఉంటుంది. సో తక్కువ ప్రీమియం కట్టి మనం కనుక హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్ని తీసుకుంటే ఫ్యూచర్లో మనం కనుక ఏదైనా కారణం చేత ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటలు హాస్పిటల్లో అడ్మిట్ అయితే హాస్పిటల్లో ఎంతైతే ఖర్చు అవుతుందో ఆ ఖర్చుని బీమా సంస్థ భరిస్తుంది. అర్థమైందా? మీరు కావాలంటే ఆఫ్లైన్లో తీసుకోవచ్చు, ఆన్లైన్లో తీసుకోవచ్చు. మీకు కనుక డిస్కౌంట్లో కావాలంటే ఆన్లైన్లో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు డిస్కౌంట్ ఉంది. ఎక్కడ? పాలసీ బజార్. సో కింద డిస్క్రిప్షన్లోని పక్కన కామెంట్స్లోని లింక్ ఇచ్చానండి. ఆ లింకుని క్లిక్ చేసి మీ సమాచారం అంతా ఇస్తే యాభై ఒక్క ఇన్సూరెన్స్ కంపెనీలు కనిపిస్తాయి. అక్కడే మీరు ఫిల్టర్ చేసుకోవచ్చు, కంపేర్ చేసుకోవచ్చు. ఫిల్టర్ అంటే claim settlement ratio, network hospitals, ఇవన్నీ ఫిల్టర్ చేసుకుంటే మంచి కంపెనీలు మీకైతే కనిపిస్తాయి. సో డైరెక్ట్గా తీసుకున్నట్లయితే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు డిస్కౌంట్ మీకైతే వస్తుంది. ఇక్కడ థర్టీ మినిట్ క్లెయిమ్ సపోర్ట్ కూడా ఉంది. ఫ్యూచర్లో మీరు కనుక క్లెయిమ్కి అప్లై చేసుకోవాలనుకుంటే వాళ్ళే హెల్ప్ చేస్తారు. అండ్ కోటి కవరేజ్ గల పాలసీ. ఒకవేళ మీ ఏజ్ అనేది తక్కువ అనుకోండి, పెద్దగా జబ్బులు లేవనుకోండి, మంత్కి మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయల మిడిల్లో ఉంటుంది మంత్లీ ప్రీమియం మీరు కట్టాల్సింది, ఏజ్ అనేది తక్కువైతే. అర్థమైందండి? సో నన్ను అడిగినట్లయితే ఎంత వీలైతే అంత త్వరగా హెల్త్ ఇన్సూరెన్స్ ప్లాన్ని ప్రతి ఒక్కరూ తీసుకోండి. అండ్ దాంతోపాటు టర్మ్ ఇన్సూరెన్స్, ఇది కూడా చాలా అంటే చాలా ముఖ్యం. ఫర్ ఎగ్జాంపుల్ మీరు కుటుంబ పెద్ద, సో మీ కుటుంబం అంతా మీ మీదే డిపెండ్ అయి ఉంది. అనుకోకుండా రిస్క్ అయింది కుటుంబ పెద్దకి, అప్పుడు ఆ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంటి? అప్పటి వరకు అక్కడ ఇక్కడ లోన్స్ తీసుకుని ఉంటారు, వాళ్ళన్నీ తీర్చాలి కదా లోన్స్, మనం లేకపోతే ఎలా తీరుస్తారు? అండ్ పిల్లలు మంచిగా స్కూల్కి వెళ్తూ ఉండేవారు ఇన్ని రోజులు, అండ్ మీ వైఫ్ House wife. So ఇన్ని రోజులు జాబ్ ఏం చేయలే, మనం లేకపోతే వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి? సో మన ఫ్యామిలీకి అలాంటి సిచ్యువేషన్ రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ టర్మ్ ఇన్సూరెన్స్ ప్లాన్ని తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు రెండు కోట్ల కవరేజ్ని చూస్ చేసుకున్నారు. మనం పోతే మన కుటుంబానికి బీమా సంస్థ రెండు కోట్లు ఇస్తుంది. సో మనం పోయినా కూడా వాళ్ళు ఎమోషనల్గా చాలా అంటే చాలా బాధపడతారు. కానీ ఆర్థికంగా ఈ బీమా సంస్థ ఉండడం వలన ఆర్థికంగా పెద్దగా ఇబ్బంది పడరు. మనం లేకపోతే మన కుటుంబానికి రెండు కోట్లు వెళ్తాయి కనుక. సో నన్ను అడిగినట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ హెల్త్ ఇన్సూరెన్స్ని, టర్మ్ ఇన్సూరెన్స్ని తీసుకోండి. ఎలా తీసుకోవాలి ఈ టర్మ్ ఇన్సూరెన్స్ని? సేమ్ కింద డిస్క్రిప్షన్లోని పక్కన కామెంట్స్లోని లింక్ ఇచ్చానండి. ఆ లింకుని క్లిక్ చేస్తే సేమ్ యాభై ఒక్క ఇన్సూరెన్స్ కంపెనీలు మీకైతే కనిపిస్తాయి. అక్కడ కంపేర్ చేసుకొని ఫిల్టర్ చేసుకొని మంచి పాలసీని మీరైతే తీసుకోవచ్చు. ఈ వెబ్సైట్లో టర్మ్ ఇన్సూరెన్స్ మీద ఫిఫ్టీన్ పర్సెంటేజ్ వరకు డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో రెండు కోట్ల కవరేజ్ గల పాలసీ మంత్కి ఆరు వందల నుంచి ఏడు వందల మిడిల్లో ఉంటుంది ప్రీమియం. మంత్లీ మనం కావాలంటే కట్టుకోవచ్చు. కండిషన్ ఏంటంటే మన ఏజ్ తక్కువై ఉండి పెద్దగా జబ్బులు లేకపోతే ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయల్లో ఈ రెండు కోట్ల కవరేజ్ అనేది లభిస్తుంది. మీకు కావాలంటే ఈ కవరేజ్ని ట్వంటీ సిఆర్ వరకు పెంచుకోవచ్చు. అర్థమైందండి? సో మీరు కనుక టర్మ్